నమస్కారం రాష్ట్రంలో జరిగినటువంటి పోలింగ్ సభ దృష్టి పోలింగ్ అయిన తర్వాత ప్రజల వద్ద సేకరించినటువంటి విధానాల వల్ల ఇది అది ఓటు చేయాలని సేకరించినటువంటి విధానాల వల్ల కానీ ఓటమికి హండ్రెడ్ పర్సెంట్ నూట ముప్పై స్థానాలు మరినే చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు అయితే దేనన్నారా ఫ్యామిలీ భువనేశ్వరి గారు సిద్ధాంతం చూపించి భువనేశ్వరి గారు డేట్ ఫిక్స్ చేస్తారు ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పార్టీని తీసుకు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిగా చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ అంటే కూడా చంద్రబాబు గారు కానివ్వండి లోకేష్ బాబు గారు కానివ్వండి భువనేశ్వరి గారు కానివ్వండి బ్రాహ్మణి గారు కానివ్వండి నలుగురు కూడా నాలుగు నిధులు లాగా తూర్పు పడమర ఉత్తర దక్షిణ ద్రవ్యాల లాగా నాలుగు పంటలుగా తీరిగిపోయి ఒక పక్క ప్రజా వ్యతిరేక పాలనని ప్రజల్లో తీసుకెళ్తూ మరో పక్క చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర జరగ పాదయాత్ర ఆయన శుక్రవారం శనివారం పాదయాత్ర అలాగే పార్టీ పునర్ స్కందాల పెట్టుకొని జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శులు లోకేష్ బాబు కూడా పాదయాత్ర చేయడమే కాకుండా చంద్రబాబు గారు ఈ తెలిసి దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది అలాగే లోకేష్ బాబు గారు ఇరవై ముప్పై వేల మందిని మంది సహా పిలిచే నాయకత్వాన్ని లోకేష్ బాబు ఇప్పటి వరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా బలహీన వర్గాలకు చెందినటువంటి అచ్చెన్నాయుడు గారు పనిచేశారు చాలా చక్కగా పనిచేశారు ఆయన పెళ్లి పేరు వచ్చిన ఎక్కడ భయపడకున్న ప్రభుత్వానికి ఇంకా గట్టిగా పనిచేశారు వందకి వంద పర్సెంట్ అచ్చెన్నాయుడు గారు పెద్ద మెజారిటీగా ఆయన వందకు వంద పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో ఆయన ఉంటారు ఇవి కూడా నేను అనుకున్నాను అందులో మంత్రివర్గం గురించి మీ మాట చంద్రబాబు నాయుడు గారు మేము చేసేది వ్యక్తి కూడా అచ్చెన్నాయుడు గారికి మంచి కీలకమైనటువంటి బాధ్యత ఆధ్యాత్మిక అయితే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో నాకు పనిచేయడానికి గొప్ప ముందు యొక్క ఆలోచిస్తారు నేను ఉన్నాదంతా కూడా ఎస్సీ బీసీ మైనార్టీ చెప్పినటువంటి వ్యక్తులు మేము ఏకాగ్రీవంగా చెప్తున్నాము మీరు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం అమరావతిలో అది ప్రభుత్వ అక్కడ ఏర్పాటు చేస్తే దానికి ఆపోజిట్ అనే ఒక వేదిక ఏర్పాటు చేసి అదే రోజు నారా లోకేష్ గారు గారిని పార్టీ అభ్యర్థుడిగా ఎలా చేయాలి డిమాండ్ అంటే ఎందుకు డిమాండ్ అంటే డిమాండ్ చేసే హక్కు నాకు ఉంది వారి రోజులకి వెళ్ళాలి నూట ముప్పై స్థానాలు పైగా వస్తేనే చంద్రబాబు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు అయితే డేట్ లేకుండా మంచి మద్దతు కాదు నాకు ఎందుకంటే వాళ్ళకి మంచి చెల్లి ఉండే ఆ ఫ్యామిలీ కూర్చొని వారు కనుక్కొని చేస్తానికి ఇంట్లో ఆడవాళ్ళు నూతన ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆత్మ కథ ఎప్పటికైనా రాస్తారు ఆత్మ కథలో నాకు ఒక పేద ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీలో చాలా మంది మాట్లాడలేకపోయినా పార్టీలో పారిపోయినా ఎలక్షన్ ముందు సంవత్సరం ముందు మళ్ళీ వచ్చి మీడియా ముందు మాట్లాడి వాళ్ళు టిక్కెట్లు తీసుకున్నారు అయినా సరే నాకు విజయవాడ పరిచయం ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ అడిగినా సరే చంద్రబాబు గారు నాకు ఏదో చేస్తారని ఎవరో సరే ఎందుకంటే నాకు ఎత్తు ఉంటుందన్నది

ఇంకా మనసు తో లేదు అవగా చెప్పాను చంద్రబాబు గారు నేను రికార్ట్ చేస్తాను నేను డిమాండ్ చేయలేదు ఎన్నికలు చెప్తానంటే చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తాను అందుకని ఎన్ని కొంచెం చెప్తాను ప్రభుత్వ బాధ్యతలు చేపట్టడం చేపట్టలేకపోయాడు అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు ఇరవై నాలుగు వరకు చెప్పారు మరి ఇవాళ ఎవరైతే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు సక్సెస్ చేశారు ఆయన గ్యారంటీగా మంత్రివర్గంలో కీలకమైనటువంటి శాఖ చంద్రబాబు గారు ఇస్తారు మళ్ళీ అధ్యక్షుడిగా ఎవరినో వాళ్ళు ఎందుకోవాల్సి వస్తారు చంద్రబాబు గారు గారికి కులాలు మతాలు గాంధీజీలు ఇప్పటి వరకు బీసీలు ఉన్నారు కదా బీసీ లేనం ఎవరు ఏమనుకోరు ఇది మీ ఫ్యామిలీ రకాల కష్టంతో ఒక దుర్మార్పుని ఈ రాష్ట్ర నుంచి పంపించి ప్రజాప్రభుత్వం ఏర్పాటు ఉంది ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారికి ప్రజాప్రభుత్వం కావాలి ప్రజలు కోరుకునే పరిపాలన కావాలి కాబట్టి ప్రజాప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానీ తెలుగు అదే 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 టైంలో తెలుగుదేశం పార్టీని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది తెలుగుదేశం పార్టీని కాపాడగలుగా శక్తి యుక్తున్నటువంటి యువ నాయకులు ఎవరైపోయంటే ఉన్నాడు మీకు మీకు ప్రతి ఒక్కరూ కూడా ఆయన పాదయాత్రలో ఆయన మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్ల పాదయాత్రలో ఎక్కడ కూడా ప్రతి వ్యక్తిని బుధమె చేసుకుని ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ వేసుకొని మాట్లాడుకునే ప్రతి ఒక్కరి పేరు రాసుకున్నటువంటి విధానం కాబట్టి ఈ పార్టీని ఇంకో ముప్పై సంవత్సరాలు తెలుగు వారికి పసుపు పరిస్థితిలో నారా లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు చెప్పాలి ఇది మాత్రం నేను చంద్రబాబు గారు రిక్వెస్ట్ చేయట్లా నేను మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర మాకున్న చదువు కానీ చంద్రబాబు నాయుడు గారికి నా మీద నా ప్రేమ ప్రేమ కానీ దానివల్ల నేను దీన్ని మాత్రం నేను డిమాండ్ చేస్తాను అది కూడా తండ్రి ముఖ్యమంత్రి తమయుడు పార్టీ అధ్యక్షుడు ఒకే రోజు జరగాల